రైతు సోదరులకు నమస్కారం. నా పేరు మల్లికార్జున. నేను ఎటర్నా క్రాప్ సైన్సెస్లో ఎంప్లాయీగా పనిచేస్తున్నాం. ఈరోజు మనము కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కుంకునూరు గ్రామంలో ఉన్నాం. ఎటర్నా సీడ్స్ వారి దాలికాస్ లలిత అనే వెరైటీని చూడడానికి వచ్చాం. ఈ వెరైటీ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ డేస్కి హార్వెస్టింగ్ స్టార్ట్ అవుతుంది. చూసుకుంటే కాయ ఏ విధంగా ఉందో చూడండి. కాయ ఏ విధంగా చూడండి. కాయ క్వాలిటీ, కాయ బేరింగ్ కూడా బాగుంది. ఇది చూడండి, కాయ క్వాలిటీగా మార్కెట్లో కూడా గ్రీనిష్గా ఉండడం వల్ల మార్కెట్లో కూడా అధిక ధర పలకడానికి అవకాశం ఉంది. రైతు చూసుకుంటే అరెకరంలో సాగు చేశాడు. అరెకరంలో సాగు చేశాడు. దాదాపు ఇరవై బస్తాలు, ఇరవై ఇరవై ఒక ఒక బస్తా వచ్చేసి ఇరవై కిలోలు. అలాంటి దాదాపు ఈరోజు నలభై బస్తాలు దిగుబడిని ఈరోజు పొందాడు. ఫస్ట్ కటింగ్ ఈరోజు. చూడండి కాపు ఏ విధంగా సెట్ అయింది చూడండి. ఎక్సలెంట్ వెరైటీ ఎటర్నా సీడ్స్ వాళ్ళది లలిత అనే వెరైటీ. ఇది పర్పుల్ ఫ్లవర్. అసలు తెగులు అనేది లేదు. ఈరోజు డేటు ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు. తోట మొత్తం కూడా చూసుకుంటే మనకు ఎక్కడ కానీ మనకు తెగులు అనేది లేదు. ఫార్మర్ మెయింటెనెన్స్ కూడా మంచిగా చేశాడు. చూడండి కాపు ఏ విధంగా ఉందో చూడండి. ప్రతి ఇది టూ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది హైటు మొక్క. చూడండి ఏ విధంగా కాసిందో కాపు చూడండి. కాయ అసలు చూస్తే మార్కెట్లో కొనుగోలుదారుడు కూడా లైక్ చేసే విధంగా ఉంది కాయ. కాయ క్వాలిటీ.
సైజు పదమూడు సైజు ఉంది ఇది.
హార్వెస్టింగ్ ఫిఫ్టీ ఫైవ్ డేస్కి ఫస్ట్ కటింగ్ పీకే పీకేసుకోవచ్చు ఈ వెరైటీని. పర్పుల్ ఫ్లవర్ ఎటర్నా సీడ్స్ వారిది దాలికాస్. ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా ఈ ఎటర్నా సీడ్స్ వారిది మన దాలికాస్ను వాడి మా మీరు మెరుగైన దిగుబడిని పొందవలసిన కోసం. అదేవిధంగా ఎటర్నా సీడ్స్ వారిలో అన్ని రకమైన నాణ్యమైన విత్తనాలు, మన మిరప, టమోటా, అన్ని రకమైన కాయగూర విత్తనాలు, అదేవిధంగా ప్యాడీ, మొక్కజొన్న, అన్ని రకాల విత్తనాలు ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులు గమనించగలరు.